Hi friends, welcome to Honey Cherry blogs. Friends, నేనైతే ప్రసాదాలు ఇంకా స్టార్ట్ అయినాయి అనమాట. మనకి వినాయక చవితి కానీ ఇంకా అమ్మవార్లకి ప్రసాదాలే కానీ కావాలి కదా. అందరూ అడుగుతున్నారు, అక్క ప్రసాదాలు అవి చేస్తావు కదా, వీడియో పెట్టొచ్చు కదా అని. నాకు తీసుకోవడానికి వీలు ఉండదు, ఎవరు ఉండరనమాట. నేను ఒక్కదాన్ని వీడియో చేయడానికైతే కుదరక నేను చేయటం లేదు. చాలా ప్రసాదాలు అయితే చేస్తున్నానమ్మా, చేసి పెడతాను. ఇప్పుడైతే మనం రవ్వ కేసరి చేస్తున్నాను. మొన్న కృష్ణాష్టమి జరిగింది కదా, దానికి రవ్వ కేసరి చేశానన్నమాట. మనకి ఏ స్వీట్స్ అయినా ఏ ప్రసాదాలైనా ముందైతే నెయ్యి కావాలి. నేను ఇంట్లోనే నెయ్యి ప్రిపేర్ చేస్తానన్నమాట. ఇప్పుడు రవ్వ కేసరికి కొంచెం నెయ్యి అంటే ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి నెయ్యి వేసాను. నెయ్యి వేసి జీడిపప్పులు అవి వేయించి పక్కకు తీసి పెట్టుకోవాలన్నమాట. రవ్వ అయితే మనం ఎంత కొలత అయితే అనుకున్నామో అంతా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. మంచి కమ్మటి వాసన వస్తేనే రవ్వ మంచి టేస్ట్ అయితే ఉంటుంది మనకి. రవ్వ కేసరి టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. చూడండి, ఒక గ్లాస్ తీసుకున్నాను. బాగా నెయ్యిలో ఫ్రై చేయాలన్నమాట. నుండి బాగా కలపాలి. మనమైతే కొంచెం మిస్ పక్కకు వెళ్ళినా కానీ అడుగంటేస్తుంది. ఇది అందులోనూ ఇత్తడి బాండీ కదా, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువ హీట్ అయితే తీసుకుంటుంది. ఇత్తడి వాడడం వలన మనకైతే వంట కూడా త్వరగా అయిపోతుంది ఫ్రెండ్స్. గ్యాస్ కూడా సేవ్ చేసినట్టే, మనకి హెల్త్ ఇష్యూస్ కూడా రావన్నమాట. అందుకని చెప్పేసి నేను అన్ని వంటకాలు నేను ఇత్తడి వాటిలోనే చేస్తాను. చూస్తున్నారు కదా, ఇక్కడ వన్ టౌన్లోనే అన్నీ తీసుకున్నాను. ఆ షాపింగ్ ఫోటో కూడా పెడతాను, వీడియో కూడా పెడతాను అనమాట. నేను ప్రతిదీ వన్ టౌన్లోనే తీసుకుంటాను. ఆ గ్లాస్ కొలతతో నేను ఒక గ్లాసు షుగరే వేసాను. మీకు కావాల్సినంత వేసుకోండి. అందరూ కొంచెం ఎక్కువ తింటారు కదా, అప్పుడు గ్లాస్కి గ్లాసు పావు అయితే వేసుకుంటారు అందరూ. నేను గ్లాస్కి గ్లాసు షుగరే వేసాను. వేసుకొని కొంచెం తేమ అయ్యేంత వరకు కలుపుకోవాలి. కలుపుకొని పక్కన హాట్ వాటర్ని పెట్టుకున్నాను. పెట్టుకొని మూడు గ్లాసులు వాటర్ అయితే పోసుకోవాలి. మూడు గ్లాసులు వాటర్ అయితేనే చక్కగా వస్తుంది. చూసారుగా, ఇలా ఉండలు లేకుండా కలుపుతూనే ఉండాలి. త్రీ గ్లాసెస్ వాటర్ అయితే హాట్ వాటరే పోసాను. మనం హాట్ వాటర్ పోయడం వలన అంటుకోదు, చక్కగా నోటికి చుట్టుకోకుండా టేస్టీగా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇలా చేశాను. కొంచెం నేను పచ్చకర్పూరం కూడా వేస్తాను. ఇలా కుక్ అయ్యేటప్పుడు యాలుక్కాయ పొడే కాకుండా కొంచెం పచ్చకర్పూరం వేసుకోండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి కూడా వేస్తూ ఉండాలి మధ్యలో.
ఇలా నెయ్యి వేసుకుంటా కలుపుకుంటా దగ్గర పడేలాగా చేస్తే మాత్రం చాలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఒక ప్రసాదం అయితే అయిపోవచ్చిందనమాట. ఆ కృష్ణయ్యకి సమర్పించడానికి ఒక స్వీట్ అయితే చేశాను. అంటే ఇంకా చేయాలనుకున్నాను అనమాట, కానీ కుదరలేదు నాకు. ఇంకొంచెం బిజీగా ఉండడం వలన ఇది ఒక్కటే చేశాను. ప్రతి మనకి అమ్మవారికి కూడా చేయడానికి రవ కేసరి ఒకరోజు, దసరా నవరాత్రుల్లో ఒక రోజుకి సరిపోతుంది. అందుకని చెప్పేసి మనం ఈ రవ కేసరిని సేవ్ చేసి పెట్టుకోండి. ఇలాగే చేస్తే చాలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మధ్యలో నెయ్యి వేసుకోండి, హాట్ వాటర్ వేయండి. హాట్ వాటర్ వేయడం వలన నోటికి చుట్టుకుపోదు, కమ్మగా ఉంటుంది. దగ్గర పడేలాగా చూసుకొని మనం పైన గార్నిషింగ్గా నెయ్యి చూసారా వేస్తానే ఉన్నానన్నమాట. కొంచెం నెయ్యి ఎక్కువగా ఉంటే టేస్ట్ కూడా బాగుంటుంది, అందుకని నెయ్యి వేస్తానే ఉన్నాను. నేను హోమ్ మేడ్ నెయ్యి చేసుకుంటాను ఫ్రెండ్స్, నేను బయట నెయ్యి అయితే కొనుక్కోను, ఇంట్లోనే చేసుకుంటాను నెయ్యి. ఇలా దగ్గరుండి మనం స్వీట్ అయితే కలుపుతూనే ఉండాలి, అడుగంటేస్తుంది, ఇత్తడి బాండి కదా, అందుకని చెప్పేసి కొంచెం దగ్గరే ఉండాలి. మనం ఏవైనా వంట దగ్గరుండి చేసుకొని పక్కకి వెళ్ళిపోవడం బెస్ట్ ఫ్రెండ్స్. గార్నిషింగ్కి జీడిపప్పు అయితే వేసేసాను. నేను కిస్మిస్ ఎక్కువ వాడను అని చెప్పేసి నేను కిస్మిస్ వేయలేదు. మామూలుగా తినేస్తారు కానీ పిల్లలు, ఇలా నేను స్వీట్లో కిస్మిస్ వేయలేదు. చూసారా, చక్కగా హల్వా అయితే రెడీ అయిపోయింది. పైన నెయ్యి కూడా చుట్టుపక్కల నెయ్యి కూడా వదులుతుందనమాట. అంటే మనకి రవ కేసరి అయిపోయిందనమాట. అందుకని చెప్పేసి మనం డిష్ అవుట్ చేద్దాము. మనం బాండీలోనే ఉంచేస్తే డ్రైగా అయిపోతుంది, అందుకని చెప్పి వేరే గిన్నెలో తీసేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, కృష్ణయ్యకి వెండి గిన్నెలో తీసి పక్కన పెట్టేస్తున్నాను. Please do like, share and subscribe Honey Cherry Blogs.